ఈరోజు ఏదో చిల్లర రాజకీయాలు చేసుకుంటూ, తప్పుడు కేసులు పెట్టుకుంటూ, తప్పుడు అరెస్టులు చేస్తూ రాజకీయము ఎన్నో రోజులు సాగదు. ఈరోజు ఎవరెవరు కేసులు పెట్టిస్తున్నారో, ఎవరెవరు ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారో, ఇంక మీకు ఉండేది 2 సంవత్సరాలే. 2 సంవత్సరాల తర్వాత దీనికి డబల్ సినిమా చూసే పరిస్థితి వస్తుందనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు రాజకీయం లేదు, ఏదైనా పోటీలు అనేటువంటి రాజకీయం పోయింది. అన్ని గుర్తుపెట్టుకుంటున్నారు, అన్ని మైండ్లోకి వస్తున్నాయి. ఎవరెవరు ఎగురు పడుతున్నారో రేపు ఎగరడానికి ఒంట్లో సత్తువ కూడా ఉండదు, అనుభవించేది కూడా తొందరలోనే ఉంటుందని ఎగిరిపడే వాళ్ళకు కూడా చెప్తా ఉంటాం. ఈరోజు కార్యకర్తలను ఎట్లా కాపాడుకోవాలో మాకు తెలుసు. ఈరోజు కొత్త కాదు. ఇందాక చెప్పినట్లు ఆళ్ళగడ్డలో రాజకీయం చూసాను, 2 సార్లు ఎమ్మెల్యే అయినా, పత్తికొండలో 3 సార్లు ఎమ్మెల్యే అయినా, ఆ కర్నూలులో ఒకసారి ఎమ్మెల్యే అయినా, ఒకసారి ఎమ్మెల్సీ అయినా, ఎక్కడ కానీ ఫ్రాక్షన్ అని కానీ, ఎక్కడ కానీ గలాటాలని కానీ లేకుండా అభివృద్ధి ముందర పోయినాం. ఈరోజు పత్తికొండ పోతే ఈరోజు కూడా వాళ్ళు అడుగుతున్నారు, మీరున్నప్పుడే అభివృద్ధి జరిగింది, మళ్ళీ మీరు మాకు ఎమ్మెల్యేగా రండి అని. అంటే అక్కడ అంత అభివృద్ధి చేసి వాళ్ళల్లో ఒక పేరు సంపాదించినారు. కర్నూలుకి వస్తే 5 సంవత్సరాలు ఎమ్మెల్యే కంటే కర్నూలులో ఎప్పుడూ చూడనటువంటి అభివృద్ధి చూపించారు. రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, కళ్యాణ మండపాలు అయితేనేమి, తర్వాత మసీదులకు ఈద్గాలకు గవర్నమెంట్ ఫండ్స్ తీసుకొని వచ్చేది అయితేనేమి, బ్రిడ్జీలు అయితేనేమి, జోరాపురం బ్రిడ్జి కావచ్చు, ఆనంద్ టాక్స్ గారి దగ్గర బ్రిడ్జి కావచ్చు, రైల్వే స్టేషన్ రోడ్డు వెడల్పు చేయడం కావచ్చు, కేసీ కెనాల్ మీద 3 బ్రిడ్జిలు నిర్మించినాం. జోరాపురం నుంచి నంద్యాల చెక్ పోస్ట్కి ఒక కొత్త రోడ్డు వేసినాం. ఇట్లా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం తప్ప ఎక్కడ ఒక రూపాయ లంచం తీసుకున్నట్టు కానీ, ఎవరి దగ్గర ఇప్పించుకున్నట్టు కానీ, ఉద్యోగాలు కానీ, ట్రాన్స్ఫర్లు కానీ, లేదంటే ఎక్కడైనా కమిషన్లు తీసుకున్నట్టు తెలుగుదేశం వాళ్ళకే చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, ఒక్కటి నిరూపించండి, రాజకీయాల నుంచి మానుకుంటామని కూడా. చిన్న అవినీతి మచ్చ ఈ 5 సంవత్సరాలలో కాదు, 50 సంవత్సరాల రాజకీయ చరిత్రలో కుటుంబానికి చిన్న మచ్చ మీరు చూపించగలిగితే రాజకీయాల నుంచి మానుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాను. అటువంటి రాజకీయాల నుంచి వచ్చేటువంటి కుటుంబం నుంచి వచ్చాను, గుర్తుపెట్టుకోండి.